జగన్ జనం బాట పట్టబోతున్నారా? మరో సుదీర్ఘ పాదయాత్రకు జగన్ నిర్ణయం తీసుకున్నారా? మీది పార్టీల కూటమి, నాది జన సునామీ అంటున్న వైసీపీ అధినేత జగన్. వైసీపీ అధినేత జగన్ మరో పాదయాత్రకు శ్రీకారం చుట్టబోతున్నారు. మరలా అధికారంలోకి రావటమే పరమావధిగా ఈ యాత్ర చేయబోతున్నారు జగన్. అయితే అధికారం చేపట్టకముందు జగన్ చేపట్టిన యాత్రకు ప్రజలు బ్రహ్మరథం పట్టారు. మరి ఒకసారి అధికారం చేపట్టి ఇప్పుడు చేస్తున్న యాత్రకు చాలా తేడాలు ఉంటాయంటున్నారు రాజకీయ విశ్లేషకులు. అప్పుడు జగన్ పాలన ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదు. జగన్ చెప్పిందల్లా జనాలు విన్నారు. కానీ ఇప్పుడు జనాలకు జగన్ పరిపాలనపై, జగన్పై ఒక పూర్తి క్లారిటీ అయితే వచ్చేసింది. మరి జగన్ గత ప్రభుత్వంలో చేసిన తప్పులను ప్రజలు మరిచిపోయేలా ఈ పాదయాత్రలో చేయగలుగుతారా? ఓవైపు కూటమి చాలా బలంగా ఉంది. మరో పదిహేనేళ్ల పాటు కూటమికి ఎటువంటి డోకా లేదంటున్నారు కూటమి పార్టీల నేతలు. కలిసికట్టుగానే సాగుతాం, Andhrapradesh ప్రయోజనాలను పరిరక్షించుకుంటామంటూ ప్రజల్లోకి కూటమి బలంగా ఆ విషయాన్ని తీసుకెళ్లగలిగింది. మరి జగన్ ఏం చేయగలుగుతారు ఇప్పుడు? జగన్తో జనం, జనంతో జగన్ అనే స్లోగన్ని నమ్ముకుంది వైసీపీ. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత విపక్షంలో ఉన్న ఒకే ఒక పార్టీగా వైసీపీకి విపక్ష హోదా ఇవ్వాలని పట్టుపట్టారు ఆ పార్టీ అధినేత జగన్. కానీ ఆ ప్రయత్నాలు ఎక్కడా ఫలించలేదు. స్పీకర్కు ఎన్నో లేఖలు రాశారు, హైకోర్టు వరకు కూడా వెళ్లారు. అయినా ఎటువంటి ఫలితం జగన్ సాధించలేకపోయారు. విపక్ష నేత హోదా దక్కలేదు. అయినా పరోక్షంగా దాంతో చేయాల్సిన పనులన్నీ జగన్ చకచకా చేసుకుపోతున్నారంటున్నారు రాజకీయ విశ్లేషకులు. రాష్ట్రంలో అధికార కూటమి వైఫల్యాలను ఎండగడుతూ జనంలోకి బాగానే తీసుకెళ్లగలుగుతున్నారా అంటే చాలా అంశాలలో జగన్ వెనకబడిపోయారనే సమాధానమే వినిపిస్తుంది. అధికారంలో ఉన్నప్పుడు ఏనాడు మీడియా ముందుకు జగన్ రాలేదు. అధికారం కోల్పోయిన తర్వాత గతంలో ఎన్నడూ లేని విధంగా తన స్టైల్కు పూర్తి భిన్నంగా ఈ ఏడాది ప్రెస్ మీట్లు పెడుతూ మీడియా ద్వారా ప్రజలకు తన గొంతును వినిపించే ప్రయత్నం చేస్తున్నారు జగన్. దీంతో అసెంబ్లీ ద్వారా మిస్ అవుతున్న తన గొంతును మీడియా ద్వారా వినిపించే ప్రయత్నం చేస్తున్నారన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. దీంతో పాటు రాష్ట్రంలో రైతుల సమస్యలపై జగన్ ఈసారి విస్తృతంగా పర్యటించాలని నిర్ణయించారట. ఈ పర్యటనలో పలుసార్లు పోలీసుల వైఫల్యాలను కూడా ప్రభుత్వంపై నెట్టే ప్రయత్నం చేశారు. అవాంఛనీయ ఘటనలు కూడా ఎన్నో చోటు చేసుకున్నాయి. అయినా జనంలో జగన్ క్రేజ్ ఏమాత్రం తగ్గలేదంటున్నారు వైసీపీ అభిమానులు. అయితే జగన్ పూర్తి స్థాయిలో తాడేపల్లి నివాసంలో ఉండటం లేదు. ఇది కూడా ఆ పార్టీ శ్రేణులకు మింగుడు పడటం లేదు. వైసీపీ నేతలకు అందుబాటులో జగన్ ఉండడం లేదన్న విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. తాజాగా వరుస పర్యటనలు చేస్తున్నారు జగన్. వారంలో మూడు నాలుగు రోజులు మాత్రమే తాడేపల్లిలో ఉంటూ మిగతా రోజులన్నీ బెంగళూరులో ఉంటూ వచ్చేసారి అధికారంలోకి రావటమే పరమావధిగా అక్కడి నుంచే పావులు కదుపుతున్నారన్న టాక్ వినిపిస్తోంది. అయితే పార్టీ నేతలకు విస్తృతంగా పదవుల పంపకాలు మాత్రం చేసేస్తున్నారు జగన్. తాను ఎక్కడ ఉన్నా పార్టీ నేతలు ప్రజాక్షేత్రంలో ఉంటూ పోరాటాలు చేసే స్థాయికి జగన్ వారిని తీసుకొచ్చారు. దీంతో జగన్ ఉంటేనే పార్టీ యాక్టివిటీ ఉంటుందన్న ముద్రను మెడికల్ కాలేజీలు, కల్తీ మద్యం, రైతు సమస్యలపై జగన్ పిలుపుతో క్షేత్రస్థాయిలో వైసీపీ నాయకులు పోరాటాలు చేశారు. ఓవైపున ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేందుకు అస్త్రశస్త్రాలు సంధిస్తున్నారు. అలా జగన్ పోరాటాలతో ఓ ఏడాది గడిచిపోయింది. జగన్తో జనం వస్తున్నారన్న ఆశ వైసీపీలో మొదలయ్యేలా చేస్తున్నారు వైసీపీ అధినేత జగన్.
అధికారంలోకి వచ్చేది తామే అంటూ బలమైన నమ్మకంతో ఇటు పార్టీ నేతల్లోనూ క్యాడర్లోనూ విశ్వాసాన్ని పెంచే ప్రయత్నం చేస్తున్నారు. ఇక గత ఎన్నికల్లో మీకేం తక్కువ చేశాను, మీకేం తక్కువ ఇచ్చాను అంటూ ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత తన ఆవేదనను బయటపెట్టిన జగన్ ఇప్పుడు అదే జనం ముందు మీకు నేనున్నాను అంటూ కూటమి సర్కార్ను ఎండగట్టే ప్రయత్నం చేస్తున్నానంటూ ముందుకు వస్తున్నారు. జనం కూడా అదే బాటలో జగన్కు అండగా నిలుస్తారా? జనం ఇంతకు ముందులా జగన్ కోసం తరలి వస్తారా? రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో జగన్కి జనంలో ఏమాత్రం క్రేజ్ తగ్గలేదని వైసీపీ అంటోంది. మైనస్ల కంటే ప్లస్లే ఎక్కువగా ఉన్నాయని రాజకీయ విశ్లేషకులు సైతం చెబుతున్నారని వైసీపీ క్యాడర్ అంటోంది. సో మొత్తంగా మరో పాదయాత్ర ద్వారా ప్రజాక్షేత్రంలోకి జగన్ రాబోతున్నారు. మరి కూటమి బలంగా ఉంది. ఆ బలాన్ని జనబలంతో జగన్ ఢీకొట్టగలుగుతారా? మరోసారి పాదయాత్ర ద్వారా అధికారాన్ని సాధించగలుగుతారా అనేది కాలమే సమాధానం చెప్పాలి.